అమ్మే నరికే ఏసై కమాన్.
గ్రాండ్ పేరెంట్స్ గ్రాండ్ చైల్డ్కి ఏదైనా ఇవ్వాలనుకుంటారు కదా, లైక్ శారీ ఫంక్షన్ అప్పుడు. సో అలా కావాలంటే ఇలాంటివి యూజ్ చేసుకోండి. ఇది
Ear vines, ear frames RR Jewellers top trending models అండి ఇవి.
ఇవేంటంటే
ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది.
సో ఇది ఆల్మోస్ట్ 70+ ఇయర్స్ది. సో ఇవి నెక్లెస్లో ఇవి పీసెస్ ఉంటాయి కదా, సో ఇలా పెట్టి చూపిస్తే వాళ్ళకి చాలా నచ్చింది. అండ్ కోరల్స్ కూడా వాళ్ళవే, మనం ఓన్లీ ఇవి డిజైన్ చేసి ఇచ్చామన్నమాట.
స్టడ్స్ పెట్టుకున్నావు కదా, అదైతే దీనికి ఎగ్జాక్ట్ గా సెట్ అయిపోతుంది.
దానికి పర్ఫెక్ట్ సూట్ అయిపోతుంది.
నేను దీనికి శారీ కాంబినేషన్ చెప్పనా? ఒక మంచి గద్వాల్ శారీ అండ్ this కంటి అండ్ ఇయర్ రింగ్స్.
wow,
సింపుల్, ఒక కప్పు ఒక పువ్వు.
ఏ పెండెంట్ కావాలంటే ఆ పెండెంట్, కుందనా, డైమండా, నక్షియా, సీజెట్సా, what ever you want.
చూడండి, ఇది చూడండి ప్యాటర్న్.
ఇది కంటెంపరీ.
హాయ్ అండి, నమస్తే, welcome to kotha bangaru lokam. ఇవాళ నేను RR Jewellers Kondapur కి వచ్చానండి. ఇక్కడ మనతో పాటు జ్యువెలరీ డిజైనర్ రాధా గారు అయితే ఉన్నారు. మేడం హాయ్, ఎలా ఉన్నారు?
Hi, all good. So ఈరోజు మనం అందరము డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ చూపించడానికి అందరం కలిసి అన్ని చూపిస్తున్నాం.
ఇవాళ అయితే చాలా చాలా ఎక్సైటింగ్గా ఉండబోతుందండి వీడియో. సో అందరూ కలర్ఫుల్గా ఒకే ఫ్రేమ్లోకి అయితే వచ్చేసాము. ఈ స్మార్ట్ ఎవ్రీడే పూర్ణిమ అక్క కూడా మనతో పాటు ఉన్నారు. అలాగే సౌమ్యారెడ్డి గారు తెలంగాణ పిల్ల యూట్యూబ్ ఛానల్ నుంచి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేయడంలో తను కూడా చాలా మంచి పాత్ర అయితే వహిస్తున్నారు. ఆల్రెడీ చాలా వీడియోస్ ఉంటాయండి, ఒకసారి మీరు విజిట్ చేయండి. సో ఇవాళ వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి. అలాగే ఇప్పుడు మనకు గివ్ అవే కూడా రన్ చేస్తూ ఉన్నారండి. ఈ 4 ఛానల్స్లో కూడా మనకు గివ్ అవే అనేది ఉంటుంది.
4 ఛానల్స్లో
ఎవ్రీ ఛానల్లో 10 10 గిఫ్ట్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారా?
సిల్వర్ ఆర్టికల్స్ అండి.
సో అవి ఎలా?
అంటే మనకి వాళ్ళు లైక్ చేసి లైక్ నెంబర్ పెట్టి వాళ్ళకి కలెక్షన్స్ రాధా మేడం క్రియేటివిటీ redesigning already యా
experience కూడా షేర్ చేస్తే
యా, ఆల్రెడీ మీలో చాలా మంది ఉండుండొచ్చు రీడిజైనింగ్ చేయించుకున్న వాళ్ళు.
చేస్తే నెక్స్ట్ వీడియోలో
వాళ్ళు కూడా మీ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో అది కామెంట్ సెక్షన్లో తెలియజేయడం వలన మంచిగా ఇలాంటి గిఫ్ట్స్ని మీరు పొందొచ్చండి. 10 మెంబర్స్కి ఈ ఛానల్ నుంచి 10 10 మెంబర్స్ అంటే 40 గిఫ్ట్స్ని అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసిద్దాము.
కొత్త బంగారు లోకం.
నో కలర్ స్టోన్ అనమాట, మొత్తం డైమండ్స్ లో ఉంది. చాలా ఎక్స్క్లూజివ్ ఉంది కదా డిజైన్.
అన్ని ఏజెస్ వాళ్ళు పెట్టుకోవచ్చు, మన పిల్లలు
ఎస్, ఏజ్లెస్ బ్యూటీ.
పిల్లలకి
అవును.
పెట్టుకోవచ్చు, మనం పెట్టచ్చు.
పెట్టచ్చు. అవును,
ఇది చూసారా ఎంత క్యూట్ ఉందో, సింపుల్
సో
3 లేయర్స్.
సెట్.
యాక్చువల్గా ఇది ఇల్యూజన్ సెట్టింగ్ అక్క, చాలా బాగుంది.
ఓకే
కలర్ స్టోన్ వచ్చింది, చేంజబుల్ అయితే ఏమీ లేదు. సో యాజ్ it is గా ఉందన్నమాట. ఒక మంచి కాక్టైల్ లుక్,
యా,
యా, ఇది ఇండో వెస్ట్రన్ డ్రెస్సెస్కి కూడా సూపర్
చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఉంటుంది.
నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి అండి. మీకు డీటెయిల్స్ అన్ని ఇస్తారు, gross weight, net weight, everything.
yes,
Okay Soumya, ఇదేంటి?
ఇది కూడా మనకి లైక్ ఇల్యూజన్ సెట్టింగ్ లాగే ఉందక్క. చిన్న చిన్న డైమండ్స్ అన్నమాట, చాలా ప్రెట్టిగా పెద్ద డైమండ్ లాగా కనిపిస్తుంది.
కానీ చూడటానికేమో పెద్ద డైమండ్స్ లాగా ఉంటుంది.
దాని స్పెషాలిటీ అదే అక్క, చిన్న డైమండ్ కానీ ప్రొజెక్షన్ పెద్దగా ఉంటుంది అనమాట.
యా, పెద్దగా Yeah!
Below 1 carat 0.84 carats మాత్రమే ఉంది. కానీ చూడు ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో.
ఇల్యూజన్ అనేది మనకు అలా పెద్దగా వచ్చేలాగా సెట్ చేశారు.
చాలా బడ్జెట్ లో వస్తుంది అక్క ఇది.
యాహ్! డైమండ్స్ ఇదైతే అసలు ప్రీ వెడ్డింగ్ షూట్స్‌లో అలా వేసి పెళ్లి కూతురికైతే సూపర్బ్ ఉంటుందండి.
అక్క నేను చెప్పనా, ఒక మంచి కాక్టైల్ లుక్ అనుకోండి, ఒక హాఫ్ షోల్డర్ లాంగ్ గౌన్ వేసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే అబ్బా ఎంత
యాహ్!
అబ్బా
బాగుంటుంది
అదిరిపోయింది.
అసలు ఊహల్లో ఎట్లా.
కదా, తీసుకుంటేనే అంత బాగుంటుంది, చాలా
శారీస్‌కి కూడా బావుంటుంది.
అవునవునవును.
బాగుంటుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా మీరు ఒకవేళ మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు ఎస్టిమేషన్ ఇచ్చేస్తారు. అండ్ అక్క వీడియో కాల్ ఆప్షన్ ఉందంట, మీకు తెలుసా?
యాహ్! ఎందుకు తెలీదు 7 అండి.
ఈవినింగ్ 6 to 8 వరకు కూడా వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. సో మీరు చక్కగా వీడియో కాల్ త్రూ కూడా ఈవెన్ అప్లోడ్స్లో ఉండే వాళ్ళు కూడా చక్కగా మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు.
సో, ఎస్పెషల్లీ
ఇక్కడికి రాలేకపోతున్నాము అని అయితే మీరు ఎలాంటి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్
డైమండ్స్‌లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉందండి. కంటిలో ఉన్న ఆప్షన్స్ చూపించాను. మీరు ఎవరైనా డైమండ్ కలెక్షన్స్ చూడడానికి రావాలి అనుకున్న వాళ్ళు ముందు ఒక మాట చెప్తే you will get very huge collections అండి. అంటే రాధా మ్యామ్ jewellery డిజైనర్ కాబట్టి ప్రతిదీ ఇలా చాలా యూనిక్‌గా ఉంటుంది. వెరీ హ్యూజ్ కలెక్షన్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఓకే.
ఇది చూడండి అక్క, ఇది ఎంత బాగుందో. మిడిల్ లో మనకి కార్బోర్డ్ స్టోన్ వచ్చి పైన మొత్తం గోల్డ్ డిజైనింగ్ అంట.
ఇక్కడ కూడా ఎలిఫెంట్ డిజైన్,
ఎంత డీటెయిలింగ్ ఉంది, ఎంత డిజైనింగ్ ఉంది దాంట్లో.
Customizing style.
కానీ లైట్ వెయిట్ అక్క ఇది.
Yeah! Only 22 grams అండి.
Yeah, and 22 carat gold అన్నమాట ఇది.
completely designer look ఉంది. యాహ్!
మనం ఇప్పటి వరకు డైమండ్ చూసాము. సో గోల్డ్ లో కూడా మనకు చాలా కలెక్షన్ ఉంది.
చాలా ఇది కాంటెంపరీ.
ప్యాటర్న్ యా
సూపర్ ఉంది. కొంచెం సింపుల్‌గా కావాలి, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా తక్కువ గ్రామ్స్‌లో అనుకుంటే 15 గ్రామ్స్ అలా పడుతుంది. ఇది 16 గ్రామ్స్ బిలో.
ఇది చూడండి అక్క, ఇది మనకి ఎట్లా అంటే మొత్తం ఇదేంటంటే మనకి టూ సైడ్స్ కాన్సెప్ట్ వచ్చింది కదా, ఇది మనకి సింగిల్ కంటి లాగా నక్షిలో వచ్చేసి లైట్ గా పెండెంట్స్ ఇచ్చేసారు.
ఇది సింగిల్.
ఇది చాలా బడ్జెట్ అక్క, 14 గ్రామ్స్ లో వస్తుంది,
సో, ఈ పెండెంట్ కూడా డిటాచబుల్ పెట్టుకొని మనం వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చండి.
యూస్ చేసుకోవచ్చు.
యా,
చాలా క్యూట్ ఉంది. బావుంది. ఇది తీసేసి కూడా మనం ఏదైనా వెస్టర్న్ డ్రెసెస్‌కి దీన్ని జస్ట్ పెయిర్ అప్
ఓన్లీ కంటే
అండ్ ఇది
చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు.
మనం లైక్ ఎట్లా అంటే గిఫ్టింగ్ పర్పస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు, బడ్జెట్ లో ఉంది. Because grand parents grand child కి ఏదైనా ఇవ్వాలనుకుంటారు కదా, లైక్ శారీ ఫంక్షన్ అప్పుడు, సో అలా కావాలంటే ఇలాంటివి యూజ్ చేసుకోండి. ఇది ఎస్
ఇవేంటంటే ఎవర్ ట్రెండింగ్ టైమ్‌లెస్ designs ఇంకా.
అవునవును.
హెరిటేజ్ కలెక్షన్ అంటారు కదా, అలా.
అలా. సో నెక్స్ట్ అన్నమాట. ఇది కూడా మనకు సీజెడ్స్ అలాగే మనకు ఎమరాల్డ్ కాంబినేషన్ లో వస్తుందండి.
ఎలిఫెంట్.
ఎలిఫెంట్. అండ్ ఇక్కడ కూడా మీరు వెయిట్ చూసుకుంటే వెరీ లైట్ వెయిట్ అండి. సో మీకు 7.5 రేంజ్ లోనే అవైలబుల్ ఉందన్నమాట. ఇంకా తక్కువ వెయిట్ లో కావాలి అనుకున్నా ఉంటాయండి. మీరు స్టోర్ కి రండి, అన్ని కలెక్షన్స్ ని చక్కగా చూడొచ్చు. ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
సో, సింపుల్‌గా అంటే ఇలాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇదొకటి మీకు హెవీ ప్యాటర్నే. ఇదైతే ఇంకా చాలా ట్రెడిషనల్ మోడల్స్. గ్రాండ్ మాస్ నుంచి మన ఏజ్ వరకు ఎవరైనా పెట్టొచ్చు.
కొంచెం
క్యూట్ ఉంటది.
అండ్ ఇదైతే ఏమన్నా ఉందా, పర్ల్స్ అక్క.
ఇది ఏమన్నా ఉందా?
సో పర్ల్ మ్యాజిక్ క్రియేట్ అయిందనమాట.
<laughs> యెస్.
మన హైదరాబాద్ ఫేమస్ పర్ల్స్ అయితే దీంట్లో ఉన్నాయండి. నాకైతే చాలా నచ్చింది.
<laughs>
వెయిట్ వచ్చేసి 22 గ్రామ్స్ మాత్రమే.
సో, దీనికి ఎలాంటి కమ్మలు పెడితే బావుంటదంటావు చెప్పు సౌమ్య?
9. సో మన గుట్ట పూసలు ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, చిన్నవి స్టడ్స్,
యాహ్! యాహ్!
అద్రిపోతాయి.
అదైతే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక
రజనీ, ఇందాక నువ్వు ఒక స్టడ్స్ పెట్టుకున్నావు కదా! అదైతే దీనికి ఎగ్జాక్ట్‌గా సెట్ అయిపోతుంది.
దానికి పర్ఫెక్ట్ సూట్ అయిపోతుంది.
నేను దీనికి శారీ కాంబినేషన్ చెప్పనా, ఒక మంచి గద్వాల్ శారీ అండ్ this
ఓహ్!
wow.
కంటి అండ్ ఇయర్ రింగ్స్ ఎలిగెంట్.
సింపుల్. ఒక కప్పు, ఒక పువ్వు.
<laughs>
అంత ఎలిగెన్స్ యాడ్ అవుతుంది అనమాట. అండ్ ఇది చూడండి, మనం ఇది ట్రెడిషనల్ చూసాం, ఇది కొంచెం కాంటెంపరీ అనమాట.
యాహ్!
మనకి కలర్ స్టోన్
అంటే సీజెడ్‌లో. యాహ్! ఇదైతే వెస్టర్న్ అండ్ ఇండో వెస్టర్న్‌కి,
దీని
సెట్ అయిపోతుంది.
శారీస్‌కి, హాఫ్ శారీస్‌కి దేనికైనా సెట్ అయిద్ది. వీటిలో కూడా చాలా క్యూట్ కలెక్షన్స్ ఉన్నాయి.
సేమ్ కలర్ ఆప్షన్స్ కావాలి అనుకున్నా సేమ్ ప్యాటర్న్‌లో ఉన్నాయన్నమాట. సో
ఇలాగా మీకు ఇది పింకే కాదండి, green any Other colour బీడ్స్‌తో ఇక్కడ కూడా ఒకటి ఉంది, మీరు చూడొచ్చు.
green.
ఇక్కడ మనకి ప్యారెట్
అక్క, కస్టమైజేషన్ ఉంటుందంటావా?
అంటే కస్టమైజేషన్ బీడ్స్ వరకు మనం చేయించుకోవచ్చు.
Okay.
Number of options every day మనకి ఈ రోజు ఉన్నది రేపు ఉండదురా.
అవునవును.
కస్టమైజేషన్ అవసరం లేకుండానే బోలెడు
because ఇవన్నీ లైట్ వెయిట్
కలెక్షన్స్.
డిజైన్స్ దొరుకుతాయి.
లో ఉన్నాయి కదా, ఇది ఈ రోజు ఉంది, ఈ రోజు వెళ్ళిపోయినా మనం ఆశ్చర్యపోనవసరం లేదన్నమాట. అక్క
అక్క.
అండ్ వన్ మోర్ థింగ్ రా, యుఎస్ వాళ్ళు తెలుసా మీకు? యుఎస్ వాళ్ళు వచ్చే ముందు అపాయింట్మెంట్ తీసుకొని ఫ్లైట్ దిగి నేరుగా వచ్చి ఇక్కడ వాళ్ళ రీడిజైన్ కోసం ఇచ్చేసి వెళ్ళేటప్పుడు పిక్ చేసుకొని వెళ్తున్నారు. ఎందుకంటే నేను రోజు వస్తుంటా కాబట్టి నాకు బాగా తెలుసు.
ఓహ్! ఓకే. ఇది చూడండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసింది.
ఇది చూస్తున్నా. అండ్ ఇది వచ్చేసి మనకి బొట్టు కాన్సెప్ట్ లో వచ్చింది అనమాట.
బొట్టు
అగైన్ మనకి ఇక్కడ రెండు ఉన్నాయన్నమాట ట్రెడిషనల్స్, కంటి ఒకటి ట్రెడిషనల్ అండ్ బొట్టు అనమాట.
బొట్టు ఒకటి.
చూడండి ఎంత బాగుందో, ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది.
యాహ్!
ఇది అయితే మనకి 18 గ్రామ్స్ లో వచ్చేస్తుందండి విత్
18 గ్రామ్స్‌లో విత్ ఇయర్ రింగ్స్.
అసలు 18 గ్రామ్స్ లాగా లేదు కదా అసలు.
ఇయర్ రింగ్స్. అవును.
చాలా గ్రాండ్‌గా కనిపిస్తుంది అక్క. బాగుంది.
చాలా అంటే చాలా క్యూట్ ఉంది. అంటే ఇది మనం తీసుకో
ఈవెన్ మీరు గుట్ట పూసల స్టైల్‌లో ఉండే హారాలకు కూడా ఇది పేరప్ చేసేసుకోవచ్చు చక్కగా.
కాదురా, అందరు చేయి దీని మీదే పడ్డది.
అండ్ ఇక్కడ
డిజైనర్.
ఇక్కడ అవునవును.
మనకి కలర్ స్టోన్ ఒక క్యాండీ లాగా వచ్చింది, ఒక మంచి చాక్లెట్ లాగా తుర్ములియం స్టోన్.
ఏంటి మీరు అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు.
ఫుల్‌గా ఎంజాయ్ చేస్తున్నాం. కలెక్షన్స్ మామూలుగా లేవు మేడం.
<laughs> నచ్చాయా అన్ని?
చాలా.
చాలా అసలు
ఓకే.
మన వాళ్ళు ఏది కొనాలో కన్‌ఫ్యూజ్ అయ్యేలాగా తెచ్చారు మీరు.
సో హ్యాపీ అండ్ ఒకేసారి లాంచ్ చేస్తే అందరూ కలెక్షన్ చూసి ఒకటన్నా సెలెక్ట్ చేసుకోవడానికి చాయిస్ ఉంటుంది. అండ్ ఇప్పుడుండే గోల్డ్ రేట్లో మనము 10 గ్రామ్స్ నుంచి కావాలి అని చాలా మంది రిక్వెస్ట్ చేశారు. అందుకనే ఇప్పుడు light Weight collection నుంచి కూడా స్టార్ట్ చేసాము.
ఓకే. Light weight.
ఎస్పెషల్లీ సౌమ్య అండ్ రజనీకి చెప్తున్నానండి, నేను ఇక్కడ వీడియోస్ చేసేటప్పుడు ఇట్లా మేము ఏదైనా డిస్ప్లే చేసామంటే ఒక్కటన్నా సేల్ అయిద్దిరా. మామూలుగా బట్టల షాప్ లో బట్టలు ఎట్లా నేను వీడియో చేస్తుంటే అయిపోతాయో, RR Jewellers లో గోల్డ్ jewellery కూడా అలాగే అయిపోతుంటుంది.
అంత లైట్ వెయిట్‌లో అంత ఎక్స్‌క్లూజివ్‌గా ఉన్నాయి కాబట్టి మనకి అంత రెస్పాన్స్ అనేది వస్తుంది కస్టమర్స్ నుంచి.
ఎస్ మ్యామ్, వీటి తర్వాత మన దగ్గర ఫేమస్ అయిన రీడిజైన్ నగలు కూడా చూయిద్దాము.
డెఫినెట్లీ.
డెఫినెట్ గా
Yeah!
So yeah, అదైతే అసలు మిస్ కాకండి.
Next.
మీ దగ్గర కూడా ఏదైనా ఓల్డ్ గోల్డ్ ఉంటే ఒకసారి మీరు కూడా ఎలా చేయించుకోవచ్చు దీన్ని చూసి ఒక ఇమాజినేషన్ చేసుకోండి.
సో ఇప్పుడు కంటీస్ అన్నీ చూపించారు కదా, ఇంకా చూడని కంటీస్ ఉన్నాయి, మీకోసం స్పెషల్గా తెప్పించాము ఇప్పుడు.
Surprise.
How is this?
So nice.
యో చాలా చాలా బాగుంది. యాక్చువల్ గా కంటీస్ అన్నమాట, వీటికి పెండెంట్ వస్తుంది కదా అక్క.
సెపరేట్‌గా మనం కావాల్సిన పెండెంట్ అటాచ్ చేయించేసుకోవచ్చు చక్కగా.
ఇలా.
యాహ్! ఇది చూడండి.
ఏ పెండెంట్ కావాలంటే ఆ పెండెంట్, కుందనా, డైమండా, నక్షియా, సీజెడ్సా, whatever you want they will customize.
ఇది చూడండి. corals. Yeah!
అంతే కదా అక్క?
ఎస్.
చూడండి.
సో ఇవైతే చాలా యూనిక్ అండి.
ఈవెన్ మీకు ఇలా పచ్చి స్టైల్‌లో కావాలి.
అక్క ఇవి ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి వెయిట్?
ఇవి 8 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ 16 గ్రామ్స్లో వస్తుంది.
అంతే, మనకి 20 గ్రామ్స్ లోపలనే అన్నమాట. చాలా చాలా బడ్జెట్ లో వచ్చేస్తున్నాయండి.
చెప్పానండి.
చాలా వరకు మల్టీ పర్పస్‌గా కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదా! సో, అలాంటి వాళ్ళకైతే ఇవి ఎక్స్‌క్లూజివ్ కలెక్షనే అనమాట. సో, ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ ప్రైస్ చూస్తే ఆకాశాన్ని అంటేసింది. సో, ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్‌కి ఇలా మనం మల్టిపుల్ యూజెస్ లో యూజ్ అయ్యేలాగా తీసుకోవడం అనేది బెస్ట్ చాయిస్ అండి.
RR Jewellers is most famous for redesign jewellery కదా.
అవును.
సో సౌమ్య అండ్ రజని మనకి ఇప్పుడు విజిట్ అయ్యారండి. ఇక్కడ నేనైతే ఎవ్రీడే నేను కలెక్షన్స్ చూపిస్తూనే ఉంటాను మీకు. ఎవ్రీ వీక్ ఒక 400 to 500 pieces deliveries చేస్తున్నాం సౌమ్య.
400 to 500.
okay.
Yes. So మీరు ఇన్స్టాలో కూడా చూడొచ్చు how creative Radha ma'am is about redesign jewellery అనేదండి. ఇప్పుడైతే కొన్ని పీసెస్ ఉన్నాయి సౌమ్య, మనం క్విక్గా మన వ్యూవర్స్కి చూద్దాము.
Yeah!
దీని తర్వాత మీకు 1.5 గ్రామ్ నుంచి 2.5 గ్రామ్స్ లోపల ఉండే బ్యూటిఫుల్ వెరీ హెవీ chokers చూపిస్తామండి, హెవీ చోకర్ కలెక్షన్స్. సో ఇది వచ్చేసి
ప్లెయిన్ లాంగ్ హారం నుంచి మనం చేసామండి.
హ్మ్.
ఈ ప్లెయిన్ లాంగ్ హారంని మనము 2 in 1 వాడుకునేటట్టు హారం మామూలుగా ఇప్పుడు 20 years 30 years back ఈ హారం ఐడియా ఉంది కదా!
అవునవును.
ఎక్కువ ఓల్డ్ jewellery అంతా ప్లెయిన్ లోనే.
సో దాన్ని మనం ఇలా 2 పీస్ లాగా వాడేయాలని మనం ఇది చేంజబుల్ పెండెంట్ చేసాము. అన్ని కస్టమర్వే. ఈ పెండెంట్ కస్టమర్దే, ఇది కస్టమర్దే, అండ్ ఇది కస్టమర్దే.
ఓకే.
సో ఓన్లీ మనం వాడిందంటే ఈ 2 పీసెస్ అండ్ బీడ్స్ కూడా కస్టమర్వే. ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. అండ్ పెండెంట్ కూడా మనం డిటాచబుల్ చేసేసి దాన్ని మనము వేరే దాంట్లోకి వాడుకోవచ్చు జస్ట్.
Okay.
Okay.
So
అయితే మా పాత నగలతో పాటు మేము బీడ్స్ తెచ్చుకున్నా మీరు కస్టమైజ్ చేస్తారు.
యా, సో ఇవి కూడా మనకు చేంజబుల్ చేసి ఇచ్చాము. కస్టమర్ వచ్చి చూసాక థ్రెడ్స్ అన్ని కట్ చేస్తామని. సో ఇలా చిన్న చోకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు.
చోకర్ లాగా లేకపోతే లాకెట్ అటాచ్ చేసి బాజుబంద్ లాగా కూడా యూజ్ చేయొచ్చు.
యా, కరెక్ట్. సో ఇంకొక ఆప్షన్ ఏమంటే ఇది జస్ట్ చోకర్ లాగా కూడా, ఇది నెక్లెస్ లాగా కూడా ఇలా పెట్టుకోవచ్చు.
Okay. Yeah!
Only necklace.
Yeah,
only ఈ 3 pieces.
V type necklace.
Yes
So ఇది మనకు నియర్లీ 4 to 5 types లో యూజ్ చేసుకోవచ్చు ఒకటే
ఎస్. అండ్ ఇది ఉంది కదా.
అది కూడా డిటాచబుల్ అవుతదా?
లాకెట్ కూడా. ఓ అచ్చా, ఓకే.
ఎస్ ఎస్.
సో, ఇది చోకర్ లాగా యూజ్
సో
Choker,
చేసుకోవచ్చు. ఒక
ఎస్,
బాజు band,
జడ బిళ్ళ, ఒక పాపిడి బిళ్ళ, ఇంకొకటి బ్రోచ్ కూడా యూజ్ చేసుకోవచ్చు కదక్క?
పట్టుకోండి. యా, కరెక్ట్. ఇప్పుడు దీన్ని బ్రోచ్లా
nice. Only బ్రోచ్ లాగా యూజ్ చేయొచ్చు. నైస్.
ఇలా పెట్టుకుంటే చోకర్ అయిపోతుంది.
యా.
అంటే ఇప్పుడు మనం న్యూ జ్యువెలరీలో 5 in 1 6 in 1 చేయడం కాదండి, మీరు తీసుకొచ్చిన మీ పాత యా ఇది ఒక సింపుల్ ఇలాంటిదైతే చాలా మంది దగ్గర ఉంటుంది.
ఓల్డ్ jewellery కూడా.
ఇలాంటి దాంతో ఇంత క్రియేటివ్ గా 5 in 1 నగా అయింది. చాలా బాగా అనిపించింది కదా, నేనైతే రోజు చూస్తూనే ఉంటాను. మీకు ఎలా అనిపించింది?
సో మాకు ఎగ్జైటింగ్ గా ఉంది ఈ కలెక్షన్ అనేది పర్టికులర్లీ చాలా బాగున్నాయి.
సో ఉన్న బీడ్స్ కూడా మనం ఇలా చేయొచ్చు.
Okay, only simple choker with
yeah, ఈ బీడ్స్ కూడా ఇలా చేసుకోవచ్చు.
ఇది 5 in 1 కాదక్క, 7 to 8 in 1 అని చెప్పొచ్చు.
10 in 1 అని అనొచ్చు.
<laughs> అంత క్రియేటివ్ గా ఉంది.
సో ఇవి ఉన్నాయి కదా, ఇవి మనకు ఇలా చంపసరం
యా,
ఇలా చంపేస్తారా?
చంపస్వరాల్లాగా
ఇలా సి.
ఐడియాస్ మనకి రావాలండి. మన దగ్గర ఐడియాస్ ఉంటే ఎన్ని రకాలుగైనా యూస్ చేసుకోవచ్చు.
మీ ఐడియాస్ ఉండక్కర్లేదు, మ్యామ్ మీకు ఐడియాస్ ఇస్తారు.
అంత క్లియర్ గా ఇస్తారా?
కరెక్ట్.
యా, చాలా బాగుంది.
ఇదైతే చాలా టైమ్స్ చూసి ఉంటాము. అప్పట్లో ఇదే లాంగ్ హారం అని వచ్చేది.
అవునండి.
మువ్వలు
సో, దీనికి
సో మనం కుందన్ మోటివ్స్ యాడ్ చేసేసి ఇక్కడ పెండెంట్ కూడా ఇచ్చాము. పెండెంట్ని కూడా ఎస్, <laughs> యా.
I think ఇది డిటాచబుల్ అనుకుంటా, కనిపిస్తుంది సైడ్ నుంచి.
సో పెండెంట్ కూడా మనం చిన్న చిన్న సెట్స్కి వేసుకోవచ్చు, బీడ్స్కి.
యా,
బ్లాక్ బీడ్స్, బ్లాక్ డైమండ్స్.
అండ్ that ఇది మనకు కుందన్లో వచ్చిందండి. ఎలాంటి జ్యువెలరీకైనా మ్యాచ్అప్ అయిపోతుంది చక్కగా, బాగుంది.
అక్క ఇది వడ్డానంకి పెట్టుకోవచ్చా?
లాగా.
Yeah, we can make it.
పెట్టొచ్చు. Okay.
So ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా దీన్ని వేసుకోవచ్చు.
And you
So back
మాంతిక.
can use it as a maang tikka also.
మాంతిక.
Antique.
జడబిల్ల, side brooch, what not, మన క్రియేటివిటీ ఇంకా అది.
Yes. <laughs>
అంతే.
సో ఇలాంటి హారాలు కూడా చాలా మంది దగ్గర ఉంటాయి రజని.
అవును.
ప్లెయిన్ ఎల్లో గోల్డ్ ఎక్కువ అవే ఉంటాయి.
ఇప్పుడు మన పెళ్లి హారాలు కూడా ఆల్మోస్ట్ ఓల్డ్ అయిపోయాయి.
అవును.
సో నేను కూడా చాలా చేయించుకున్నానండి. నా
చూసాను, మీరు ఎక్స్ప్లోర్ చేశారు కదా మీ jewellery మొత్తం అంతా కూడా క్లియర్గా.
సుమ గారు విజిట్ అయ్యి బొట్టుమాల చేయించుకున్నారు.
Yeah.
నాకు అది చాలా నచ్చింది. నేను కూడా అలాగే చేయించుకున్నా.
Okay.
సుమ గారు చేయించుకున్నాక మనం ఎన్ని పీసెస్ చేసామా బొట్టుమాలలు?
10,000 పైన అయితే.
Oh, 10,000 plus same designs అంటే సేమ్.
బొట్టుమాలలు.
ఓకే,
సో ప్రతి ఒక్కరి దగ్గర అప్పట్లో ప్లెయిన్ లాంగ్ హారం ఉంది, రూబీ హారం ఉంది, గ్రీన్ హారం ఉంది.
అవును.
ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి మనం చేయగలుగుతున్నాం. బొట్టు హారం అందరికీ నచ్చింది.
చేయగలిగారు.
అవును.
Okay
and చాలా మంది కోరుకుంటున్నారు, మా దగ్గర లేదు కదా, మేము చేయించుకుంటాం.
okay.
Next one ma'am.
Next one
So ఇది వచ్చేసి ప్లెయిన్ నెక్లెస్ ఇక్కడ వరకు ఉండింది. సో ఆ మోటివ్స్ ఇలా ఉండేటివి మనం ఇలా చేసేసాం అనమాట. ఈ పీస్ హారం అయిపోయింది.
నెక్లెస్ హారం అయిపోయింది. అబ్బా, ఏమన్నా క్రియేటివిటీ అండి.
ఇది రీసెంట్ టైమ్స్ కాకపోతే హారం లాగా క్రియేట్
అవును.
అవునవును.
చేసుకున్నారు.
సో నక్షి నెక్లెస్ కొంచెం యూనిక్ గా, కొంచెం గ్రాండ్ గా, లైట్ వెయిట్ లో కావాలి అనుకుంటే ఇట్లా డిజైన్ చేయించుకోవచ్చు. నైస్. Next corals
ఇదేంటో guess చేయండి మీరు.
I think ఇది జనరేషన్స్ త్రూ వచ్చిన నెక్ పీస్ అనుకుంటున్నాను నేనైతే.
నెక్లెస్ అయ్యి ఉండొచ్చు.
సో ఇది ఆల్మోస్ట్ 70+ ఇయర్స్ది. ఇది వాళ్ళ అత్తగారిది. ఇప్పుడు
ఓకే.
ఓ
వచ్చి వాళ్ళ అంటే నెక్స్ట్ థర్డ్ జనరేషన్ కూడా చేయించుకుంటున్నారు, వాళ్ళ బాబు వాళ్ళ వైఫ్కి ఇవ్వాలి అని చెప్పేసి.
వావ్.
సో ఇవి నెక్లెస్లో ఇవి పీసెస్ ఉంటాయి కదా, సో ఇలా పెట్టి చూపిస్తే వాళ్ళకి చాలా నచ్చింది. అండ్ కోరల్స్ కూడా వాళ్ళవే, మనం ఓన్లీ ఇవి డిజైన్ చేసి ఇచ్చామన్నమాట.
ఓకే. ఓ,
ఆ గోల్డ్ బాల్స్ కింద కోరల్స్ యాడ్ చేస్తారు.
ఇప్పుడు అప్రాక్స్ గా మీరు దీనికి ఎంత యాడ్ ఆన్ వెయిట్ అయితే వస్తుందంటారు?
అరౌండ్ 8 to 10 grams.
Okay, nice. కానీ మంచి హారం రెడీ అయింది కదా.
ఎందుకంటే ఇక్కడంతా యా దీనికి వెనకాల క్లిప్స్ తయారు చేయాలా, ఇది బంగారుతో
అవును,
అవును.
అంతా చేయాలి, ఇదంతా ఉంటుంది.
ఆ లింక్స్ కి మనం అనుకుంటాం కానీ ఆ లింక్స్ కి ఎక్కువ గోల్డ్ పడుతుంది.
గోల్డ్ పడుతుంది.
అండ్ బ్యూటీ ఉంటుంది కదా, అలా పెట్టకపోతే కదిలిపోతూ ఉంటుంది.
అవును అవును.
అవును.
అండ్ ఇది వచ్చేసి రూబీ నెక్లెస్, వెరీ సింపుల్ ఉండేది, మనం ఇట్లా గ్రాండియర్గా
ఇది
పర్ల్
మాలలాగా తయారు చేస్తాం.
మాలలాగా.
మాల చేశారు.
అండ్ ఇది డిటాచబుల్ కూడా.
ఓకే.
సో మనము
ఓ ఓకే. నెక్లెస్ ని మళ్ళీ సేమ్
సో నెక్లెస్ కావాలంటే నెక్లెస్ వేసుకోవచ్చు మళ్ళీ.
ఎస్ Correct.
ఎప్పటిలాగా నెక్లెస్ కూడా యూజ్ చేయొచ్చు.
Okay.
Nice.
Same ruby necklace, దాని మోటివ్స్.
Same ruby necklace గుత్తి పూసల స్టైల్లోకి వచ్చేసి.
సో రూబీ నెక్లెస్లు ఎన్ని ఉన్నాయో చూడొచ్చు, ఎప్పుడు వస్తున్నాయి అంటే.
అవునవును. అంటే అప్పుడు ఆ ట్రెండ్ లో అవే ఎక్కువ వచ్చాయి అక్క, రూబీ నెక్లెస్ అని, పచ్చ నెక్లెస్
అవును,
అవును,
అని.
కరెక్ట్.
సో అట్లా
అవే ఎక్కువ యూజ్ చేశారు. ఎల్లో గోల్డ్ ఇవే ఎక్కువ ఉండేవి. ఇప్పుడు అంతా నక్షి, యాంటిక్, కుందన్ ఇదంతా ట్రెండ్ అవుతుంది.
యా
ఇవన్నీ, ఇది రూబీ, ఇది పచ్చ, ఇది మళ్ళీ రూబీ.
మళ్ళీ రూబీలో బొట్టు బొట్టు యాడ్ చేశారు.
అండ్ వీటి తర్వాత మీకు ఇంకొక అమేజింగ్ నగ వస్తుందండి.
ఓకే,
సో ఇలాంటివి అయితే మనందరి దగ్గర ఉంటాయండి. అంటే నేను ఎక్కువ చూసింది ఇలాంటివి అనమాట. ఈ చిన్న చిన్న రాళ్ళవి, వైట్ స్టోన్స్వి.
కొంచెం హెవీగా చేశారా?
డైమండ్ jewellery కూడా చేస్తున్నారు ఈ మధ్య. డైమండ్ jewellery కూడా ఎక్కువ వస్తున్నాయి కదా మ్యామ్ redesigning.
యా డైమండ్స్ అంకట్స్ చాలా చేసాము. అండ్ అవి వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, అవైలబుల్ ఉంటే చూపిస్తాము.
ఓకే ఓకే.
సో దీనికి గుట్టపూసలు మోటివ్స్ యాడ్ చేసి గుట్టపూసలు యాడ్ చేసాం.
చాలా బాగుంది, గ్రాండ్ గా అయ్యింది ఇంకా
చాలా బాగుంది. ఈవెన్ కుందన్ కూడా యాడ్ చేసేసారు, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
యా సి ఒక్క పీస్ వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
చాలా గ్రాండ్.
యా
నైస్.
కదా.
పిల్లలకి I think వడ్డానంలా కూడా పెట్టేయచ్చు అనుకుంటా.
అవునండి, అది ఫ్లెక్సిబుల్ ఉంది కాబట్టి
కిడ్స్కి అయితే ఫ్లెక్సిబుల్
యా, ఫ్లెక్సిబుల్ ఉంది కదా.
వడ్డానం లాగా కూడా పెట్టచ్చు.
ఉంది కదా.
సో మ్యామ్, ఇదైతే ఫస్ట్ టైం నేను చూసినప్పుడు భలే అమేజింగ్ అనిపించింది. చెప్పండి మ్యామ్ ఈ నగ గురించి.
సో వీళ్ళకి గెస్ అడుగుతాం.
మేమా?
సో ఇది అన్ని redesign మొత్తం.
ఇవి Redesign చేశారా?
ఈ దాంట్లో ఏముంది?
ఇందులో Redesign ఏముంది? అయ్యా, మాకు అర్థం కాలేదు.
సో వన్ హారం బికేమ్ 3 హారం.
అంటే one of
oh
one హారం. ఓ okay okay ఓకే
the client హెవీగా తీసుకుందిరా తన పెళ్ళికి.
ఓకే.
అలా హెవీగా ఉంటే
యాక్చువల్గా ఇది హారం, ఇది కలిపి హారం వచ్చింది. ఈ బొట్టుకి ఇది యాడ్ చేశారు, రైట్?
ఇది మొత్తం ఇది లాంగ్ హారం.
ఎస్ ఎస్, అర్థమైంది.
ఓకే.
ఇది ఆల్మోస్ట్ 20 ఇంచ్ హారం అనమాట.
ఆహా.
సో ఈ బొట్టుని వాళ్ళు జిలేబీ కావాలంటే ఇది కొత్తది జిలేబీ.
ఓకే, సేమ్ బొట్టు దానికి
సో
జిలేబీ న్యూ, ఈ బొట్టు యూస్
యాడ్ చేశారు.
ఓన్లీ ఈ బొట్టు తీసి ఇక్కడ పెట్టాము.
చేసి ఆ పైన పార్ట్ మొత్తం ఇక్కడ యూస్ చేశారు.
అండ్ ఈ లక్ష్మీదేవి అండ్ ఇది తన diamond necklace.
వావ్. ఆహాహా,
ఓ
So she want that also.
okay.
Okay,
So మనం దీన్ని కూడా మనం అక్కడ యాడ్ చేసి ఇక్కడ కింద గ్రీన్ బీడ్స్.
అయితే దీనిలో మీరు పెట్టిన గోల్డ్ తక్కువ యూస్ చేసి ఉండొచ్చు,
కరెక్ట్.
ఓన్లీ డిజైన్ పార్ట్ అండి.
ఇది ఎక్కువ డిజైనింగ్ పార్ట్.
యా, అంటే ఇది జిలేబీ కూడా యాడ్.
సో మనకి క్రియేటివిటీ అంటే ముందు ఆ మేడం దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది అంత.
చూసారా, ఒక్క హారం నాలుగు రకాలుగా అయిపోయింది.
అంటే ఇప్పుడు పెద్ద హెవీ హారాలు అందరి వేరే వాళ్ళ ఫంక్షన్స్ మనం వేయలేం కదా సౌమ్య, అది
సో ఇద్దరు పిల్లల,
అవును, అంత పెద్దది.
చాలా బిగ్గా ఉంది.
అవును,
సో ఇప్పుడు తను ఇంకా 2-3 ఈవెంట్స్కి వాడచ్చు.
అండ్ కిడ్స్ కూడా వేసుకోవచ్చు ఇలా అయితే.
Yeah, so ma'am,
అది ఇద్దరు కోడళ్ళకి ఒక కూతురు కోసం అని తను చేయించింది.
కూతురికి. నైస్ నైస్.
ముందు చూపు, ముందు చూపు.
ఒక్క దెబ్బకి మూడు పిట్టలు.
సో టాంజనైట్స్ లో కూడా చాలా అవుతుంటాయి కదా మ్యామ్ మన దగ్గర.
అవునండి, యా.
డైమండ్ కలెక్షన్స్ ఎక్కువ వచ్చినప్పుడు టాంజనైట్స్ తోనే పైరప్ చేస్తుంటారు.
సో దీంట్లో ఒకటి బ్రేస్లెట్తో చేసినాం, ఏదో చెప్పండి మరి.
ఓకే. ఇది
కదా.
ఎస్. సో తనది ఒక ఆల్మోస్ట్ 25 years old memory.
Wow.
Okay.
మనము దాన్ని కొంచెం చైన్ యాడ్ చేసేసి వాళ్ళది ఉండింది. సో ఇది ఒక టాంజనైట్ మోటిఫ్ యాడ్ చేసాము. ఇది వచ్చేసేసి జస్ట్ బ్యాక్ చైన్,
ఆహాహా!
ఓకే.
వేరే నెక్లెస్లోది బ్యాక్ చైన్,
ఓకే. ఓకే.
ఓ,
పైన చిన్న చిన్న
చిన్న మువ్వలు మువ్వలు ఉన్నాయి.
బ్యాక్ చైన్ కూడా అంత హారం
సో దానికి మనం ఒక మోటిఫ్ ఇచ్చేసి టాంజనైట్స్ యాడ్ చేసాం.
ఓన్లీ బ్యాక్.
అండ్ ఇది ప్లెయిన్ నెక్లెస్ ఎంగేజ్మెంట్కి పెట్టారనుకుంటా. సో వాళ్ళు నాకు ఇలా బోరింగ్ ఉంది, కాకపోతే నా ఎంగేజ్మెంట్ మెమరీ కదా,
మెమరీస్
అవును
సో పోవద్దు మాకు ఇలానే ఉండాలి అని చెప్తే, సో
పోగొట్టదు. నైస్.
ఇంకొకటి, ఎప్పుడే నేను ఎక్కువగా వీడియోస్ చేసేటప్పుడు తీసుకుంటారు కదా, ఎంత ఎమోషనల్ హ్యాపీనెస్ ఉంటుందో తెలుసా సౌమ్య.
అవును.
అంటే మనము
100% ఓల్డ్‌ది పోవట్లేదు.
అంటే ప్రతి నగకి ఒక బాండింగ్ అనేది ఉంటది.
కొత్తగా కనిపిస్తుంది. ఆ బాండింగ్‌ని మీరు ఇంకొంచెం ఇట్లా హై
అంటే
అంటే దాన్ని వాడలేరు. ఇప్పుడు ఇందాక నెక్స్ట్ క్లయింట్ రివ్యూలో కూడా ఉంటుంది. అంటే ఒక 80 ఇయర్స్ నాకు ఇప్పుడు పెడితే అది లుక్ రాదండి. మనం ఇప్పుడు బట్టలు వేరు, ఆ రోజుల్లో వేరు.
అంతే.
సో దాన్ని ఆ మెమరీని పోగొట్టుకోకుండా Redesign చేయించుకుంటే రెగ్యులర్ నగ కొన్ని దానికంటే ఒక 1000% ఎక్కువ అడిషనల్ హ్యాపీనెస్ వస్తుంది. ఇది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నానండి. సో ఇలాంటి నగలైతే చాలా మంది దగ్గర ఉంటాయి.
అవును.
పెళ్లికో, గిఫ్టింగ్ వచ్చిందో, వాళ్ళ అమ్మ కొనిందో, వాళ్ళ మామయ్య ఇచ్చిందో, ఎంగేజ్మెంట్కో వచ్చేది.
అంటే అదొక 15 ఇయర్స్ బ్యాక్ అదే ట్రెండింగ్,
ట్రెండ్ అప్పట్లో అదే
సో
అదే ట్రెండ్.
ట్రెండ్.
ఇప్పుడు పెళ్లి నగలు ఒకటి మార్చినా ఒకటైనా
అవును.
అవును.
ఉంచుకోవాలనుకుంటారండి. సో ఆ ఉంచుకోవాలనుకున్న నగని మీరు తీసుకొస్తే ఇప్పటికుండే ట్రెండీ నగల కంటే ఇంకా చాలా క్రియేటివ్గా అయిపోతుంది మీకు. సో
మొన్న లాస్ట్ 10 days back ఒక కస్టమర్ 100 pieces of earrings తెచ్చారు. తన
100
100
చిన్న
pieces of
pieces.
Yeah 100 sets తన చిన్నప్పటి నుంచి తనవి, వాళ్ళ
Wow, collect చేసి.
మొత్తం కలెక్ట్ చేసి తీసుకొచ్చారు.
మదర్వి, వాళ్ళ అత్తగారివి, వాళ్ళ పాపవి అన్నీ తెస్తే మనము ఒక 6 to 8 pendants చేయించి ఇచ్చామన్నమాట.
ఓకే
ఓ, అయితే మేము అవి చూడడం మిస్ అయ్యాం.
వెరీ హ్యాపీ తనే. యా, మనం ఫొటోస్ చూపిస్తాము.
Okay
okay.
Yeah, we can show you the photos.
Okay
So pendants, పిల్లల బ్యాంగిల్స్ ఎక్కువ తీసుకొస్తుంటారు రా.
ఓకే,
పిల్లల బ్యాంగిల్స్ పెండెంట్స్ అవుతాయి.
వాళ్ళు పెద్దగా అయిపోయిన తర్వాత అది వేయలేరు కదా.
అవును.
అవి ఎక్స్టెండ్ చేసుకొని కొంచెం
సో ఇది మ్యామ్.
ఇవి ఎమరాల్డ్ నెక్లెస్కి మనము ఇలా మ్యాంగోస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదా, మ్యాంగోస్ ఒకటి, ఇది కజిన్స్ ఇద్దరు, సో ఇలా డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నారు. ఈ ఇద్దరు మ్యాచ్ చేసుకొని చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి.
చేంజ్ చేసుకో.
సో redesigning ఇవే కాదురా, ఇంకా నేనే ఒక 3000 పీసులకు వీడియో చేసుంటాను నా ఛానల్లో అయితేనేమి, RR Jewellers అయితేనేమి.
ఓకే
Please do visit RR Jewellers Insta page అండి. You will see the ultimate creativity. So చాలా మంది కూడా ఇన్స్పైర్ అయ్యి చేసుకుంటున్నారు ఇప్పుడు. అక్కడ చేసుకుని ఏదైనా ఫెయిల్ అయితే కూడా మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తుంటారు, అవి కూడా నేను చూశాను.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్లో 1.5 గ్రామ్లోనే చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేద్దాం. 1.5 గ్రామ్స్ నుంచి 5 గ్రామ్స్ బిలోలో నేనే ఒక 1000 పీసెస్ చూపించుంటాను. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, ఎవ్రీ వీక్ న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ 1.5 గ్రామ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. మనం సేవ్ చేసుకున్న అమౌంట్తో కూడా మనం ఇలాంటి మంచి కలెక్షన్స్ తీసుకోవచ్చు అని చెప్పి చాలా వీడియోస్ చేస్తుంటారండి. మీరు RR Jewellers ఇన్స్టా పేజ్ని ఫాలో అయితే కొత్త కలెక్షన్స్ వచ్చినప్పుడు అక్కడ అప్డేట్ అవుతుంది. సౌమ్య దగ్గర ఉన్న కలెక్షన్స్ ఇంకొంచెం పెద్దవి.
సో దీంట్లో అయితే కొంచెం పెద్ద సైజ్ అనమాట. అంటే పెండెంట్ కూడా పెద్దగా వచ్చేసి దీంట్లో వెరైటీ ఆఫ్ స్టోన్స్ యూస్ చేస్తారు, లైక్ కాపర్ స్టోన్స్, తుర్మూలిన్స్ అవన్నీ అంటారు కదా, అలాంటివి. 4 గ్రాముల నుంచి 6 గ్రాముల మధ్యలోనే ఇవన్నీ ఉన్నాయన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో దీంట్లో మీకు ఏది నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే మీకు ఎస్టిమేషన్ ఇచ్చేస్తారు, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో చూడండి ఎంత ప్రెట్టిగా ఉన్నాయో. ఇవైతే ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏజ్తో సంబంధం లేదు,
అవును, అసలు వెస్ట్రన్ చిన్న చిన్న కిటీ పార్టీస్కి ఒక గోల్డ్ అబ్బాయి ఈ ఫంక్షన్కి ఇంత పెద్ద నాకు ఏం పెడతాం అనుకున్నప్పుడంతా ఇది
అవసరం ఎందుకులే.
ఇది పెట్టేయచ్చు.
పెట్టేసుకోవచ్చండి. సో ఇవి కూడా చాలా ప్రెట్టీగా ఉన్నాయి.
నెక్స్ట్ ఇవి చూడండి అండి, 1.5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యాయి, అప్ టు 5 గ్రామ్స్ వరకు కూడా డిజైన్స్ అనేది ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మోస్ట్లీ మనకు పర్ల్స్తో డిజైన్ చేసిన మోడల్స్. ఈవెన్ మీకు ఇలా రూబీ ఎమరాల్డ్స్లో కస్టమైజేషన్ కూడా ఉంటుంది. స్టోర్లో కూడా చాలా అవైలబుల్ ఉంటాయి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి రండి, స్టోర్కి వచ్చి మీరు చెక్ చేసుకోండి, ట్రయల్ వేసుకోండి, నచ్చిన డిజైన్ పర్చేస్ చేసుకోండి,
స్టోర్కి వస్తేనే 100% సాటిస్ఫై అవుతారు,
సాటిస్ఫై అవుతారు. Because అంత హ్యూజ్ కలెక్షన్ ఉంది. నియర్లీ ఇక్కడ మేము చూస్తున్నదే 200+ డిజైన్స్ ఉన్నాయండి. మీరు స్టోర్కి విజిట్ అయితే ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ యాడ్ ఆన్ అవుతూ ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా మీరు చక్కగా విజిట్ చేయొచ్చు.
ఇంకెక్కువే ఉండొచ్చు.
సో అంటే ఇప్పుడు తక్కువ గ్రామ్స్ అయినా కూడా చూడరా రజని, మనకి దీంట్లో కూడా నంబర్ ఆఫ్ వేరియేషన్స్ ఉన్నాయి చూడు. ఇది నవరతను, మనకి ఇది ఒక అన్కట్ స్టైల్, ఇది ఒకటి మనకి ఈ విధంగా ఈ కలర్ ఆఫ్ బీడ్స్ కానీ స్టోన్స్ కానీ ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయో చూడొచ్చు.
అవును సీజెడ్ కాంబినేషన్లో మిడిల్లో కూడా కార్వింగ్ ఇచ్చారు, డిఫరెంట్గా ఉంది.
సో
ఇలా బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇది ఓన్లీ 1.5 గ్రామ్స్ అండి. ఒకసారి జూమ్లో మీరు చూడొచ్చు, చాలా చాలా ప్రిటీగా ఉంది. సో ఇలా మీకు లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే RR Jewellers కి అయితే విజిట్ అవ్వండి, లేదా వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ చూడొచ్చు.
రెండు కలర్.
ఈవినింగ్ 6 నుంచి 8 వరకు కూడా వీడియో కాల్ షెడ్యూల్ చేసుకోవచ్చు అండి చక్కగా మీరు.
So ear vines, ear frames RR Jewellers top trending models అండి ఇవి.
Ear cuffs
అబ్బబ్బబ్బబ్బా! ఎక్కడ చూడు RR Jewellers ear cuffs అన్నమాట. సో ఇదైతే చాలా ట్రెండ్ లో ఉంది.
సో మనం ఎటువంటి జ్యువెలరీకైనా మనం ఇలా ఫ్రేమ్స్ తీసుకున్నాం అనుకోండి, ఇయర్ వైన్స్ చూడండి ఇప్పుడు తను పట్టుకుంది, తను తీసుకుంది, ఏవైనా కానీ ఇప్పుడు ఈ
మీ దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్టడ్స్ ఉన్నా సరే ఇట్లాంటి Ear frames తీసుకున్నారంటే మీరు దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కావాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. నవరత్నస్లో కావాలా, సీజెట్స్లో కావాలా, పర్ల్స్లో కావాలా, ఇదైతే మనం శివగామి ఇయర్ రింగ్స్ అంటారు కదా, దానికి కూడా పెట్టుకోవచ్చు కదక్క.
అవును, కరెక్ట్ కరెక్ట్.
మన దగ్గర పెద్ద స్టడ్స్ ఉన్నాయి అనుకున్నా, దాన్ని ఇంకొంచెం పెద్దగా చేసుకోవడానికి ఇది.
దానికి మ్యాచ్. సో ఇలా
ఇది చూడండి ఎంత బాగుంది.
ఇంతకన్నా పెద్దగా.
కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇలా డిజైన్ చేసుకోవచ్చు. కాసులు
సో
దీంట్లో బ్యూటీ ఏంటో చెప్పనా, మన దగ్గర చాలా బీడ్స్ ఉంటాయి కదా, జస్ట్ బీడ్స్కి ఏం పేరప్ చేయాలో అర్థం కాదు.
అవును అవును.
మనం కొత్తగా ఏం స్టడ్స్ కొనక్కర్లేదు, మన దగ్గర ఉండే ఏదైనా స్టడ్కి ఇలాంటి బాగా సెట్ అయ్యే ఫ్రేమ్ మనం తీసుకున్నాం అనుకో సౌమ్య, ఎంత క్యూట్ అయిపోతుందో తెలుసు.
ఎంత బాగుంది,
ఇది చూడండి 2 in 1.
yeah యా ఇప్పుడు చూడండి, ఇదే కమ్మని దీనికి కూడా పెట్టొచ్చు.
diamond finishing లాగా వచ్చింది.
నేను మా అమ్మగారికి కూడా తీసుకున్నానండి. చాలా మ్యామ్ ఇప్పుడు దాకా మనం విన్నాం మ్యామ్ ఇవి
<laughs> చాలానే అయింది. So this is like 2 in 1. Back side ఒక కలర్, ఇది ఒక గోల్డ్ కలర్ వస్తుంది.
ఓకే,
ఒకటి తీసుకుని 2
So 2 in yeah
దేనికైనా ఇవి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి మనకి గ్రామ్స్ అనేవి?
మనకి అకేషన్ని బట్టి యూజ్
2 grams minimum. కాకపోతే చాలా తక్కువ ఉన్నాయి 2 గ్రామ్స్లో, 2.5 నుంచి అనుకోండి.
2 గ్రామ్స్. ఓకే.
ఓకే.
సో
సో మీకు I mean మీ కమ్మ సైజ్ని బట్టి మీరు దానికి వెళ్ళిపోయారంటే దాన్ని బట్టి మనకి వెయిట్ అయితే ఉంటుంది. అండ్ మోస్ట్ ట్రెండ్ అయిన కలెక్షన్ అండి ear cuffs.
Ear cuffs
అబ్బాబ్బాబ్బా, ఎక్కడ చూడు RR Jewellers ear cuffs అనమాట. సో ఇదైతే చాలా ట్రెండ్ లో ఉంది. దీంట్లో అయితే నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ప్రీవియస్ గా చాలా చూపించాం, ఇప్పుడు చిన్న గ్లిమ్స్ అంతేనాక.
అంతే.
ఎస్ ఎస్.
సో
వీటికి వస్తూనే ఉంటాయిరా, ఎవ్రీ వీక్ న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇలా మనం పర్ల్లో చూస్తున్నాం కదా, ఇదే విధంగా స్టోన్స్ లో 4 స్టోన్స్ 5 6 7 వరకు ఉంటాయి. ఇప్పుడు ఇది గ్యాప్ ఉంది కదా, గ్యాప్ లేకుండా
అక్క
లైన్ గా
దగ్గరగా ఉండేటట్టు.
నాకు ఒక రిక్వైర్మెంట్ ఉంది.
యా
ఇప్పుడు నాకు ఇట్లా ఉంది కదా, దీనికి ఇక్కడ నేను ఒక జుంకా కానీ అట్లా ఏమైనా యాడ్ చేసి ఎంటైర్ అంటే with okay
ఆ స్టైల్లో కూడా ఉన్నాయి మన దగ్గర varieties. RR Jewellers Insta page లో ఉంది, ఒకసారి చూడండి.
okay
పైన ఇదిగోండి ఇట్లా స్టడ్ లాగా ఉండి ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకి తమ్మి కొంచెం అది హోల్ పెద్దగా ఉంది అనుకోరా, దీనికి కూడా మనం అక్కడ కమ్మ పెట్టి దీన్ని ఇట్లా పెట్టేసుకోవచ్చు అనమాట.
okay
at the same
And western టాప్స్కి
yeah
time.
ఇంకా బాగుంటుంది మనకి,
Okay.
ఇప్పుడు మనం
అమ్మ కూడా పెట్టేసేయచ్చు.
ఓకే.
ఇలా ఇలా చిన్నవైతే ఈవెన్ పిల్లలకు కూడా మనం ఒకవేళ కుట్టించకపోయినా జస్ట్ ఊరికే అలా మన కోరిక తీర్చేసుకోవచ్చు.
చాలా మంది ఇప్పుడు ఇవి అందులో కూడా పడిపోవు. అవును.
ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవి కూడా మనకు ఆల్మోస్ట్ 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. 2.5 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి
ఇప్పుడు ఇందులో పింకే కాకుండా green, blue, other white colours అన్ని కూడా ఉంటాయండి. సో చాలా కలెక్షన్స్ వీటిలో వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్కళ్ళు 2-3 రకాలు కూడా తీసుకుంటున్నారు.
అవును.
నేను చూసాను కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
ఒకటి ఆఫీస్ వర్క్ బాగుంటది, ఒకటి చీర కట్టుకున్నప్పుడు మనకి కొంచెం
కొంచెం హెవీగా బాగుంటుంది.
యా, సో అలా మీరు ఒకసారి ప్లాన్ చేసుకోండి. లైట్ వెయిట్ jewellery అన్ని ఒకే రోజు షాప్ చేసుకోవచ్చు.
ఇవైతే ఖచ్చితంగా రండి, స్టోర్కి రండి, చక్కగా చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో వీటిల్లో. మీరు చూస్తే ఖచ్చితంగా ఒక్కటైనా తీసుకోకుండా బయటకు వెళ్ళలేరు, అంత మంచి కలెక్షన్ ఉంది. సో పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి.
సో RR Jewellers ఇన్ని కలెక్షన్స్ చూసారు కదా, ఎప్పుడెప్పుడు రావాలనిపిస్తుందా? రాలేని వాళ్ళైతే ఈ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, అరేంజ్ చేసుకోండి. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Show your love towards RR Jewellers Kondapur. And thank you everyone, Purnima, Soumya, Rajani అక్క, అందరూ విర్ ఆల్ లైక్ ఏమంటారు, ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటేనే ఇంత గ్రో అవుతుంది. సో మీ Instagram ఛానల్స్ నుంచి, YouTube ఛానల్స్ నుంచి మేము అందరికీ రీచ్ కాగలుగుతున్నాం. Thank you so much. And ఇప్పుడు వీళ్ళు వేసుకున్న నగలు కూడా అన్ని వెరైటీస్ అండి. కుందన్ ఉంది, ప్లెయిన్ హారాలు ఉన్నాయి, అండ్ నా విక్టోరియన్ కలెక్షన్. సో ఏది నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి పెడితే మనం దాని డీటెయిల్స్ ఇస్తాం. Thank you so much RR Jewellers.
Thank you.
Thank you.